Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను నిన్న ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, వీడియో చేయడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీకి నేను ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ తీసుకోవడం జరిగింది. అందులోని నేను మొదటగా ఫిఫ్త్ యూనిట్ అంటే ఐదవ యూనిట్ నేను చాప్టర్ ఫైవ్ నేను స్టార్ట్ చేశాను. మరి ఆ చాప్టర్ ఫైవ్ చూడగానే నాకు అయితే హవా అసలు ఆశ్చర్యపోయినా. ఏంటంటే ఒక్క యూనిట్కు ఒక్కొక్క యూనిట్కు ఇంత ఇదిగో ఒక్కొక్క యూనిట్కి వచ్చేసి ఇన్ని పేజీలు ఉందండి. ఒక్కొక్క యూనిట్కు మామూలు విషయం కాదు ఇది. ఒక్కొక్క యూనిట్కి వచ్చేసి ఇన్ని పేజీలు ఉంది. సిలబస్ అయితే మరి చాలా చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఎవరైతే ఇంకా ప్రిపరేషన్లో ఏమిటంటే ఇంకా వాటిని అస్సలు చూడకుండా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి చూడండి. చూసిన తర్వాత నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, అంటే సిలబస్ ప్రకారం ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకోండి అని. కానీ మీరు ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే మీరు ఆల్రెడీ చూసే ఉండొచ్చు. నేను జస్ట్ ఏంటంటే ఇత ప్రీవియస్ రివ్యూ చేశాను, కానీ ఇప్పుడు బుక్ వచ్చేసి ఓపెన్ చేస్తే ఎలా ఉందంటే చాలా చాలా అసలు ఒక్కొక్క చాప్టర్కు చాప్టర్లో యూనిట్లోనే ఒక్కొక్క చాప్టర్కు చాలా చాలా హెవీగా అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి నేనేమంటున్నానంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇంత క్లియర్గా ఇంత డెప్త్గా ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈసారి బిట్టు పడ్ మిస్ అవ్వడానికి అవకాశం లేనే లేదు అని నేను ఈ యొక్క ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ ఖచ్చితంగా అయితే బిట్టు పడడానికి బిట్స్ డెబ్బై ఐదుకు గాను ఖచ్చితంగా almost cover sixty five plus వచ్చే అవకాశం ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది నాకైతే తెలియదు, మరి కామెంట్ చేయండి. ఓకేనా? బుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఏ బుక్ చూడొద్దు అన్నట్టుగా ఏ బుక్ చూడొద్దు, ఈ బుక్ పర్ఫెక్ట్గా చదవండి, ఈ బుక్ నమ్మండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు అన్నట్టుగా అయితే నాకు అనిపిస్తుంది. నా యొక్క ఒపీనియన్ నేను చెప్తున్నాను. కాబట్టి బుక్కులో నేనైతే ఫస్ట్గా యొక్క ఐదవ యూనిట్ ఉంది కదా, ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ అండ్ హెల్త్ అంటే పర్యావరణం ఆరోగ్యం సంబంధించి నేను దీనికి సంబంధించి ఈ యొక్క ఫిఫ్త్ యూనిట్ అయితే నేను స్టార్ట్ చేశాను. మరి ఈ యొక్క ఫిఫ్త్ యూనిట్లో ఏమేమి అంశాలు ఉన్నాయంటే ఎన్విరాన్మెంటల్, అదేవిధంగా challenges, global warming, climate change, అదేవిధంగా యాసిడ్ రైన్, అదేవిధంగా ఓజోన్ లేయర్ డిప్లే డిప్లేషన్, ఓషన్ యాసిడిఫికేషన్. ఓకేనండి. ఎన్విరాన్మెంటల్ ఇని ఇనిషియేటివ్స్, అదేవిధంగా రీసెంట్ ఇంటర్నేషనల్ ఇనిషియేటివ్స్, అదేవిధంగా protocols, conventions to take climate change. అంటే టోటల్గా మనకైతే ఈ యొక్క అంశాలన్నీ కూడా వాతావరణ మార్పులు ఎదుర్కోవడం చేపట్టిన అంతర్జాతీయ కార్యక్రమాల సుస్థిర అభివృద్ధి అర్థం, స్వభావం, ఆరోగ్య సమస్యలు, ఇటీవల వచ్చిన అంటువ్యాధి మరియు మహమ్మారి వ్యాధులు, సవాళ్ళు, సంసిద్ధత, ఆరోగ్య సంరక్షణ చర్యలు, ఇటీవల చేపట్టిన ప్రజా ఆరోగ్య కార్యక్రమాలు, ఇవన్నీ అంశాలు కూడా మనకు ఐదో యూనిట్లో ఉంటాయి. ఓకేనండి. నేనైతే చూశాను. మరి అసలు చూడగానే నాకు అర్థమవుతుంది ఏంటంటే అసలు ఎలా ఉందంటే బుక్ చాలా బాగా రాశారు, కాకపోతే చదవడానికైతే కొంచెం సమయం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. ఏది సైన్స్ అండ్ టెక్నాలజీ. కాబట్టి మెయిన్ ఫోకస్ ఏంటంటే చివరి నాలుగు యూనిట్లు, అంటే రెండు మూడు నాలుగు ఐదు. ఓకేనండి, రెండు మూడు రెండు మూడు నాలుగు ఐదు అండి. ఓకేనా, రెండో యూనిట్ వచ్చేసి ఇక్కడ ఉంది. కాబట్టి దీన్ని మీరు మొదటి యూనిట్ కొంచెం ఆలస్యం అవ్వచ్చు, ఎందుకంటే అది ఇంకా ఎక్కువగా మనకు డెప్త్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ముందుగా సులభంగా ఉన్న అంశాలను కంప్లీట్ చేసుకుంటే కొద్దిగా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక యూనిట్ అయినా రెండు యూనిట్లను కంప్లీట్ చేశాను అని. కాబట్టి డైరెక్ట్గా మొదటి యూనిట్కి పోకుండా మొదటి నుంచి నేను చెప్తున్న విషయం ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ చివరి నాలుగు యూనిట్లలో ఏదైనా ఒక యూనిట్ నుండి స్టార్ట్ చేయండి అని చెప్పారు. ఎందుకంటే సులభంగా ఉన్న అంశాలు నేర్చుకున్నప్పుడు మనకు చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నేను ఈ బుక్లో యొక్క యూనిట్ కంప్లీట్ చేశాను, ఈ చాప్టర్ కంప్లీట్ చేశానని. కాబట్టి డైరెక్ట్గా మీరు కష్టమైన యొక్క యూనిట్ మీద ఫోకస్ చేయకుండా సులభంగా ఉన్న వాటిని కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. నా యొక్క ఒపీనియన్ ఇది. ఓకేనా. మరి ఇంకా చూసినట్లయితే సిలబస్ యొక్క ఐదో యూనిట్ అయితే ఈ విధంగా ఉంది. ఒక్కొక్క chapter sub chapter sub topic సంబంధించి కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. నాకు తెలిసినంతవరకు అయితే ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తున్నాను, ఇలా ఏదో ప్రతిసారి ఇలా చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే ఈ పుస్తకాన్ని అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా చదివినోడైతే ఖచ్చితంగా అయితే అరవై ఐదు ప్లస్ మార్కులు ఖచ్చితంగా సాధిస్తాడు. ఆమ్ల వర్షాలు చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే మనకు ఎలా ఇచ్చారంటే ఇది ఒక సివిల్స్ స్టాండర్డ్లో ఆ విధంగా ఇచ్చారు. కాబట్టి సివిల్స్ ప్రిపేర్ అవ్వడం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా గ్రూప్ టూకి ఇవ్వడం జరిగింది కాబట్టి పర్ఫెక్ట్గా చదివితే బిట్ మిస్ అయ్యే ఛాన్స్ లేదు. ఓకేనా, క్లియర్గా ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఇంకా స్టార్ట్ చేస్తున్నాను, ఇంకా ఆలస్యం చేయకూడదు. పాలిటీ అదేవిధంగా ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ రెండు కలిపి ఒక దానికి ఒక ఆరు గంటలు, దీనికి ఒక ఆరు గంటలు ఆ విధంగా నేను కేటాయించుకొని ప్రిపేర్ అవుతున్నాను. ఓకేనా. నైట్ సమయంలో అంటే సిక్స్ థర్టీ తర్వాత వచ్చేసి నేను current affairs, early morning four thirty six thirty అంటే ఆ టైమింగ్లో వచ్చేసి నేను టూ అవర్స్ కేటాయించుకున్నాను. ఆ టైంలో వచ్చేసి ఏపీ హిస్టరీ రివిజన్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నా యొక్క ప్రిపరేషన్ పైన నచ్చితే పాటించండి, మీ ఫ్రెండ్స్కి నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా. ఇంకా ఎవరైనా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ఫాలో అవుతూ నన్ను ఫాలో అవుతూ అదేవిధంగా ఈ యొక్క ప్రిపరేషన్లో ఎప్పటికప్పుడు మన వీడియోలు చూస్తూ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సిలబస్లో నేను చదివిన అంశాలు అదేవిధంగా ఎలా చదవాలనే అంశాలు కూడా కొన్ని మీకు ఒక అంశాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా. Thank you, thank you so much friends.